హృదయపూర్వక పాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ కార్యక్రమాన్ని గడిచిన వారం రోజుల నుంచి మేము తిరిగి రైతులు ఐక్యం చేసేటువంటి ఐక్యకారా మంది సత్యులు మంది ఉన్నారు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాలు అందరూ తెలియజేస్తా ఉన్నా మీకు తెలుసు మీ అందరికీ రైతే రాజ్యం బాగుపడదు హింస బాగుపడదు అని చెప్పి మన పెద్దలు చెప్తారు చెప్పరా

ఫీ జీవిస్తుంది కాలం అంటే కరెక్ట్ అంటే రుణమాఫీ కూడా అదే జీవితం మరి ఆ రోజు రైతు కులము మతము పార్టీ ఉంటదా ఉంటుందా రాజకీయం ఉండదా రైతుకు రాజకీయం లేని నెక్కి ఉన్నారంటే అది కేవలం రైతుల గతంలో ఏ ఉద్యమం చాలా నగరానికి ఐక్యకార్ పవకరం మీద మన మిగిలిరెడ్డి గారు అదేవిధంగా పద్దెనిమిది మంది సేవలు ఇప్పాలంటే అంత ఉద్యమకాలు చెప్తే రావాలని అంటే మహాభారతం కథ ఆరు అందరూ రాష్ట్రం అంతా ఇస్తారు ఇది అంతరు కాదు రైతు ఉద్యమం ఆరంభం మాత్రమే ముఖ్యమంత్రి అంటే వాళ్ళు నేర్చుకున్నాం పోయి నేర్చుకునే రుణం నేర్చుకునేవాణం నేర్చుకున్నాం ఒక్కొక్క ఇంట్లో ఎన్నో కాలంలో లక్ష్యం తెచ్చుకొని ఏ పనులు చేసుకోవాలి ఆ పనులు చేసుకున్నా వీళ్ళ కడుపు ఈ అన్నం పెట్టే రైతులను చూసేది మంచిది వీళ్ళు ఎందుకు పొలం పనిచేయచ్చు ఎందుకు ఎందుకు చెప్పాం తప్పటి కాదు చెప్పింది ఆ రోజు నలభై తొమ్మిది వేల కోట్లు అసలు మా చెల్లె మా చెల్లె దగ్గర కూడా ఉంటే ఏడు లక్ష్యం తెచ్చుకున్నాడు ఎందుకు అంటే తెచ్చుకున్నామంటే రుణమూలు ఎక్కువ ఎత్తున్నా అయిపోతుంది అని చెప్పి అత్త పేరు మీద రెండు లక్షలు మామ పేరు మీద రెండు లక్షలు చెల్లె పేరు మీరు లక్షలు బావ పేరు మీరు రెండు లక్షలు ఏడు లక్షలు ఇద్దరు ఐదు లక్షలు తెచ్చుకున్నారు నలభై తొమ్మిది వేల కోట్లు అని తెలియదు పదిహేడు వేల కోట్లు ఏడు వేల కోట్లు ఇదంతా అబద్ధం మాట ఎన్ని కోట్లున్నా ఏ రైతులకు చెప్పినా మొత్తం రైతులకు ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలకి ఏ పేరు వేల కోట్లు వాస్తవం కాదా అంబేద్కర్ సాక్షిగా చిన్నగుంటే ప్రమాదం చేసి నలభై ఒక్క వేల ఆరు వందల యాభై కోట్లు అన్నవాళ్ళు ఇంకా వాళ్ళని కూడా ఉంది తీసుకురండి తీసుకురండి అని చెప్పి అన్నదా మళ్ళా నలభై కోట్లు ఎంపీ ముప్పై చెప్పిన పట్ల రాష్ట్రం చేసిందే ఇర ఆరు వేల కోట్లు మంచి అందరికి మాట్లాడతారా ఈ ముఖ్యమంత్రి నూరా ఇరవై ఆరు వేల కోట్లు దానికన్నా ఉండమని చెప్పి మనల్ని సరే చిన్న ఈ పెట్టుకోలే చెప్పిన కొత్తపోరు పర్వదే వస్తున్న పేద ముఖ్యమంత్రి ఏమంటారు మంత్రికి వెళ్ళాలి మంత్రి ఏమంటారు ఉప ముఖ్యమంత్రి కలాలి బీ కుమార్ గారు అన్నారు ఏం మాటలు ఏం అబద్ధాలు ఒకరి రైతు రుణమాధి చేతులు ఎక్కువ అందరూ రెండు చేతులు ఎక్కితేనే నేను వెంటనే ఎట్లాంటి షర్టు లేకుండా అత్త కావాలి కోడలు కావాలి కొడ్ర జమల కోసం ఆ రోజు ఏ విధంగా అయితే ఫేరాటం చేసామో మళ్ళీ రైతుల కోసం పోరాటం చేస్తాం ఎప్పుడు పిలిపించిన అర్థమేస్తామని చెప్పింది తెలియస్తూ రైతులు వై చేద్దాం మీకోసం నచ్చను రైతులు రైతు లేనిదే